దైవశక్తి అనే కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చిన అద్భుతమైనటువంటి సంగతులను ఈ కార్యక్రమం ద్వారా మీరు నేర్చుకుంటున్నారు. ప్రియులారా, ఈరోజు కూడా ఒక చక్కని అంశమును మనం నేర్చుకుందాం. మనుషులలో వదంతులు పుడుతూ ఉంటాయి. మనుషులలో వదంతులు పుడుతూ ఉంటాయి. వదంతులు అంటే లేని వార్తలు. లేని వార్తలు అంటే అందులో ఎంత మాత్రం కూడా నిజం ఉండదు. అది ఒక వదంతి. వదంతులను వార్తలుగా వ్యాప్తి చేస్తూ ఈరోజు అనేక మంది తప్పు చేస్తున్నారు. వదంతులను పుట్టించేవారున్నారు, వదంతులను వ్యాప్తి చేసేవారున్నారు, వదంతులను నమ్మేవారు ఉన్నారు. మీరు ఈ మూడు కోవలలో ఏదైనా ఒక కోవకు సంబంధించిన వారుగా ఉంటే కనుక జాగ్రత్తగా ఈ వాక్య భాగాన్ని మీరు వినండి, ఈ సందేశాన్ని నేర్చుకోండి, మీ ప్రవర్తనను సరిదిద్దుకోండి. ఈ మూడు కోవలలో దేనికి సంబంధించిన వారుగా మీరున్నా సరే వెంటనే జాగ్రత్త పడాలి. ఏమిటవి? వదంతులను పుట్టించడం. కొంతమంది వదంతులను పుట్టించడమే పనిగా పెట్టుకుంటారు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఫేక్ న్యూస్ను పుట్టిస్తున్నారు, సృష్టిస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా హవా బాగా పెరిగింది. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, ల్యాప్టాప్స్ ఉన్నాయి, అలాగే ఇంటర్నెట్ సదుపాయం అందుబాటులోనికి వచ్చేసింది. సోషల్ మీడియాకు బాగా కనెక్ట్ అయిపోతున్నారు ప్రజలు. సోషల్ మీడియాను చక్కగా ఆరోగ్యకరమైనటువంటి రీతిలో వినియోగించుకుంటే మంచిదే. దేవుని వాక్యాన్ని వినటానికి, దేవుని వాక్యాన్ని నేర్చుకోవటానికి, చక్కగా జ్ఞానమును పొందటానికి, బ్రతుకును సరిదిద్దుకోవడానికి సోషల్ మీడియాను ఉపయోగించుకుంటే చాలా మంచిది. కానీ ఈరోజు సోషల్ మీడియాను దేవుని వాక్యం కొరకు వినియోగించుకునేవారు ఎంతమంది ఉన్నారు? కేవలం దేవుని వాక్యం కొరకు వినియోగించుకునేవారు ఎంతమంది ఉన్నారు? అసభ్యకరమైనటువంటి కార్యకలాపాలను జరిగించటానికి, అక్రమాలను జరిగించటానికి సోషల్ మీడియాను ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారు. 90% పైగా ఇదిగో తప్పుడు కార్యక్రమాలను జరిగించడానికి సోషల్ మీడియాను ఉపయోగించుకుంటున్నారు చాలామంది మనుషులు. ఈ ఫేక్ న్యూస్ను కట్టడి చేయడంలో ప్రభుత్వాలు కూడా ఈ మధ్యకాలంలో చొరవను చూపిస్తున్నాయి. ఎందుకంటే దీని వలన ప్రమాదం చాలా ఎక్కువ. వదంతుల వలన ప్రమాదం చాలా ఎక్కువ.
ఇదేదో టైంపాస్ చేస్తున్నారు, దాని వలన పెద్దగా నష్టమే ఉందిలే అని మీరు అనుకోకండి. వదంతులను సృష్టిస్తే దాని వలన నష్టం అపారంగా ఉంటుంది, అపారంగా ఉంటుంది. ఎందుకంటే ఆ వదంతులు వ్యాప్తి చెందుతాయి. వ్యాప్తి చెందినటువంటి వదంతులు చాలామంది నమ్మడానికి అవకాశం ఉంటుంది. తదనుగుణంగా వారి యొక్క భావోద్వేగాలు అదుపు తప్పడానికి అవకాశం ఉంటుంది. వారు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి, తప్పుడు చర్యలు చేయటానికి అవకాశం ఉంటుంది. కనుక వదంతులు అనేవి చాలా ప్రమాదకరం. ఫేక్ న్యూస్ చాలా ప్రమాదకరం. వదంతులు సృష్టించేవారు ఉంటారు. వదంతులను సృష్టించేవారంటే ఏ పని ఉండదన్నమాట, పని పాట లేదన్నమాట. ఏం చేయాలనుకుంటారు? లేని వార్తలను సృష్టించాలనుకుంటారు, కళ్ళబొల్లి కబుర్లను చెప్పాలనుకుంటారు. ఏదో ఒకటి ఒక వదంతిని సృష్టించి అది వైరల్ అయిపోతుంది అని భావించి సోషల్ మీడియాలోనికి వదలడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఫేమస్ అవ్వటానికి, వారి అకౌంట్లు త్వరగా ఫేమస్ అవ్వ నిమిత్తం వారు ఈ ఫేక్ న్యూస్ జోలికి వెళ్తున్నారు. వదంతులను సృష్టించేవారు ఉంటారు. అలాగే వదంతులను అదే పనిగా వ్యాప్తి చేసేవారు కూడా ఉంటారు. కొంతమంది వదంతులను సృష్టించకపోవచ్చు, అంటే ఆ పోస్ట్ని వారు సృష్టించకపోవచ్చు, పోస్ట్ని క్రియేట్ చేయకపోవచ్చు, కానీ చేతిలో సెల్ ఫోన్ ఉంది, షేర్ ఇష్టానుసారముగా వారి దగ్గర ఉన్నటువంటి కాంటాక్ట్స్ అందరికీ, అలాగే వారికి అందుబాటులో ఉన్నటువంటి అకౌంట్స్ అన్నింటికీ షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. షేర్ చేస్తే పోయిందే ఉందిలే. అలాగే షేర్ చేయటం అనేది ఏదో ఒక సామాజిక బాధ్యత అన్నట్టుగా దేవుని వాక్యాన్ని అయితే షేర్ చేయరు. మరి ఏం షేర్ చేస్తారు? చెత్త. చెత్తను షేర్ చేయడంలో మాత్రం ఫస్ట్. దేవుని వాక్యాన్ని షేర్ చేయడానికి మాత్రం 100 సార్లు ఆలోచిస్తారు. షేర్ చేద్దామా వద్దా, షేర్ చేద్దామా వద్దా, మనకెందుకులే. కానీ చెత్తను షేర్ చేయాలంటే మాత్రం వెంటనే వెంటనే క్షణాల వ్యవధిలో షేర్ చేస్తారు. అంటే అది నిజమా కాదా, తప్పుడు వార్త లేక సత్యమైనదేనా అనేటువంటి విషయాన్ని తెలుసుకోకుండానే షేర్ చేస్తూ ఉంటారు. వాక్యపు ముసుగులో కూడా అబద్ధాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనకు సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. వాటి విషయంలో కూడా మనం జాగ్రత్త పడాలి. వాక్యమే కదా అని చెప్పి తప్పుడు వివరణతో ఒకవేళ ఆ పోస్ట్ ఉంటే, తప్పుడు వివరణతో ఒకవేళ ఏదైనా ఒక మెసేజ్ ఉంటే దానిని షేర్ చేసేటప్పుడు కూడా మీరు చాలా ఆలోచించాలి. దీనివలన చాలా ప్రమాదం జరుగుతుంది కనుక దీనిని షేర్ చేయకూడదని అక్కడ మీరు నియంత్రించుకోవాలి.
వదంతులను సృష్టించేవారున్నారు, వదంతులను వ్యాప్తి చేసేవారున్నారు. అంటే మీడియేటర్స్ అన్నమాట. సృష్టించేవాడు ఎవడో ఉంటాడు, పనికిమాలినవాడు. వాడు సృష్టించినటువంటి వదంతిని షేర్ చేయటానికి అనేక మంది పుట్టుకొస్తున్నారు, అనేక మంది తయారైపోతున్నారు. టైంపాస్, ఖాళీగా ఉండి వారికి ఏం చేయాలో తెలియటం లేదు. వదంతులను షేర్ చేస్తున్నారు, వదంతులను వ్యాప్తి చేస్తున్నారు. అలాగే వదంతులను నమ్మేవారు కూడా ఉన్నారు. వదంతులను సృష్టించకపోవచ్చు, వదంతులను వ్యాప్తి చేయకపోవచ్చు, కానీ వదంతిని నమ్ముతున్నావా? ఒక వార్తలో నిజమెంత అబద్ధమెంత అనే దానిని నీవు నిర్ధారించుకోకుండా వెంటనే చూడగానే ఏదో భావోద్వేగానికి లోనైపోయి ఇది నాకు సంబంధించినదే, నేను వెంటనే రియాక్ట్ అయిపోవాలి అని ఏమైనా నీవు ప్రతిస్పందిస్తున్నావా? జాగ్రత్త. వదంతిని సృష్టించడం తప్పు, వదంతిని వ్యాప్తి చేయడం తప్పు, వదంతిని నమ్మడం తప్పు. ఈ మూడు కోవలకు సంబంధించిన వారుగా మీరు ఉండకూడదు. వదంతుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వదంతుల వలన లోకానికి ప్రమాదం. ఈ విషయాన్ని దేవుడు ఏనాడో తెలియజేశాడు. పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని మాటలు అర్థమైతే, ఇదిగో ఈ సందర్భాలన్నిటికీ కూడా చెక్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. చూడండి, వ్రాయబడినటువంటి మాటలను మీరు చూడండి. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 46వ వాక్యం. ఏమంటే పరిశుద్ధ గ్రంథం అంటే అదొక మత గ్రంథం, అదొక మత గ్రంథం, అందులో ఏవేవో ఆచారాలు, ఏవేవో పద్ధతులు మాత్రమే ఉంటాయి అని మీరు అనుకుంటున్నారా? పరిశుద్ధ గ్రంథం అంటే మానవులకు జ్ఞానాన్ని నేర్పేటువంటి పుస్తకం. తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని మరల భూగర్భంలోనికి వెళ్ళిపోయేటంత వరకు మనిషి జీవితం ఎలా ఉండాలో నిర్దేశించేటువంటి పుస్తకం ఇది. అన్ని కాలాలకు సంబంధించినటువంటి పుస్తకం ఇది. ఇది వ్రాయబడి కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయింది, ఇప్పటికి ఇది అవుట్డేట్ అయిపోయింది అని అనుకోవడానికి వీలులేదు. ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్గా ఉంటుంది దేవుని వాక్యం. ప్రతి మనిషికి కూడా, అతడు ఏ ప్రాంతంలో నివసిస్తున్నవాడైనా సరే, ప్రతి మనిషికి కూడా ఏ కాలంలో అతడు నివసిస్తున్నా సరే, ప్రతి మనిషికి కూడా జ్ఞానాన్ని నేర్పే పుస్తకమే దైవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, the Bible. చూడండి, వ్రాయబడినటువంటి మాటలను మీరు చూడండి. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 46వ వాక్యం. ఏటేటా వదంతి పుట్టుచు వచ్చును. ఏమంటే వదంతులు ఎలా పుడుతున్నాయి? ఏటేటా ఏటేటా ఒకటి అయిపోయింది అనుకోండి, మరొకటి, ఏదో ఒక వివాదం ఉండాలి. ఈ TV9, TV5, NTV వీరందరూ కూడా మాట్లాడుకోవడానికి ఏదో ఒక వదంతి ఉండాలి. వీరు కూడా ఎప్పుడు వదంతుల కోసమే చూస్తూ ఉంటారు. ఎక్కడ వదంతులు, ఎక్కడ వదంతులు, ఎక్కడ వదంతులు. బర్నింగ్ టాపిక్లు ఉండాలి వీరికి. బర్నింగ్ టాపిక్ అంటే మనుషుల్ని ఏం చేయాలి? కాల్చేయాలి, లోకాన్ని కాల్చేయాలన్నమాట.
ఎవరిని బర్న్ చేయడానికి టాపిక్? ఎవరిని బర్న్ చేయడానికి? అసత్యాన్ని బర్న్ చేయడానికా? అసత్యాన్ని బర్న్ చేయడానికా? కాదు. మనుషులను, లోకాన్ని ఏదో మా మానాన మేము బ్రతుకుతున్నాం అని బ్రతుకుతున్నటువంటి ఈ లోకాన్ని పాడు చేయటానికి, గలిబిలి చేయటానికి, కార్చిచ్చు పెట్టడానికి చాలా ఛానల్స్ ప్రయత్నిస్తున్నాయి. వారిని వారే స్వవిమర్శ చేసుకోవాలి. ఒక్కసారి వారిని వారే ప్రశ్నించుకోవాలి. అర్థమవుతుంది, విషయం అర్థమవుతుంది. అంత అమాయకులేం కాదు, వారికి తెలుసు. ఏటేటా వదంతులు పుట్టుచూ వచ్చును. వదంతులను పుట్టిస్తున్నారు. వీడు కాకపోతే మరొకడు, మరొకడు కాకపోతే మరొకడు, వదంతులను పుట్టిస్తున్నారు. ఏటేటా వదంతి పుట్టుచూ వచ్చును. వదంతి పుట్టడం వలన ఏమైనా ప్రయోజనం ఉందా? వదంతిని పుట్టించి, వదంతిని వ్యాప్తి చేసి, వదంతిని నమ్మటం వలన ఏమైనా ప్రయోజనం ఉందా? చూడండి, వదంతులు పుడితే దేశములో బలాత్కారము జరుగుచున్నది. ఒకడి మీద ఒకడు తిరగబడుతున్నాడు. ఈ వదంతులు వ్యాప్తి చెందడం వలన విద్వేషాలు రేగుతున్నాయి, విద్వేషాలు రేగుతున్నాయి. అప్పటి వరకు చక్కగా జీవించిన వారే, అప్పటి వరకు ఒకరంటే ఒకరికి ప్రేమ ఉన్నవారే ఆ తర్వాత పగతో రగిలిపోతున్నారు. నీవు నా వాడివి కాదు, నీవు నా వాడివి కాదు, నీవు నా వాడివి కాదు, ఇదిగో నిన్ను అంతమొందిస్తాను, నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అప్పటి వరకు సహోదరులుగా, ఇరుగు పొరుగు వారుగా బ్రతికిన వారే. కానీ ఈ వదంతులు ఏం చేస్తున్నాయి? మనుషుల మధ్య చిచ్చు పెడుతున్నాయి. దేవుడు రాయించాడండి, ఇవి దేవుని మాటలండి. సమాజం నేర్చుకోవాలి. లోకానికి ఈ పాఠాలు చాలా అవసరం. ఏటేటా వదంతి పుట్టుచూ వచ్చును, దేశములో బలాత్కారము జరుగుచున్నది. ఏలిక మీద ఏలిక లేచుచున్నాడు. ఏ ప్రాంతంలోనైనా మీరు చూడండి, అధికార పక్షం ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా అధికార పక్షం ప్రతిపక్షం సజావుగా, శాంతిగా, న్యాయంగా, ప్రేమతో వారు జీవించినటువంటి సందర్భాలు మనకు కనిపించవు. ఎప్పుడూ కూడా వారు ఎదురుపడితే అక్కడ చాలా భయంకరమైనటువంటి సన్నివేశం. ముందు వారిద్దరూ కొట్టుకుని తన్నుకుని చావకపోవచ్చు, వారిని సపోర్ట్ చేస్తున్నటువంటి వారు ఉంటారు చూసారా, ఫ్యాన్స్, ముందు వీరు కొట్టుకుని చచ్చిపోతారు చూసారా. ఏలిక మీద ఏలిక, ఏలిక మీద ఏలిక లేచుచున్నాడు. దీనికి కారణం ఏంటి? వదంతులు, వదంతులు, వదంతులు పుడుతున్నాయి. వదంతులను పుట్టిస్తున్నారు కావాలని. ఈ బర్నింగ్ టాపిక్లు ఉండాలని వదంతులను పుట్టిస్తున్నారు కావాలని. మనుషుల మధ్య ఈ కార్చిచ్చు పెట్టేస్తున్నారు.
శాంతిగా సమాధానంగా మనుషులను బ్రతకనివ్వటం లేదు. ఒకటైపోయింది పోనీ, అది చల్లారిపోయింది, పోనీలే ఇక్కడి నుంచి అందరూ ప్రశాంతంగా ఉంటారనుకోవడానికి వీలు లేదు. మరొక వదంతి సిద్ధమైపోతుంది. ఇప్పటి వరకు ఒక వదంతి హల్చల్ చేసింది, మరల మరో వదంతి, పోనీ అది కూడా కొంతమందిని బలి తీసుకుంది. ఇక అక్కడితో ఆగిపోయే వదంతులు లేదు, మరొకటి సిద్ధమవుతుంది, మరొకటి సిద్ధమవుతుంది. ఏటేటా వదంతులు పుట్టుచు వచ్చును. దేశములో బలాత్కారము జరుగుచున్నది, ఏలిక మీద ఏలిక లేచుచున్నాడు. దేశములో వినబడు వదంతికి భయపడకుడి. మీరు వదంతిని పుట్టించకపోవచ్చు, వదంతిని వ్యాప్తి చేయకపోవచ్చు, వదంతిని నమ్మకుండా ఉండండి, వదంతికి భయపడకండి. మీరు రియాక్ట్ అవ్వకుండా ఉంటే వదంతులు ఆగిపోతాయి. ఏమంటే వదంతిని పుట్టించేవాడు ఎవ్వరూ నేను పుట్టించినటువంటి వదంతికి రియాక్ట్ అవ్వటం లేదు, ఎవరూ షేర్ చేయటం లేదు, షేర్ చేసినా సరే అందరూ కూడా డిలీట్ చేసేస్తున్నారు, ఇది పనికి మాలినటువంటి విషయం, ఇది నాకెందుకని డిలీట్ చేసేస్తున్నారు చెత్త వార్తని అని అనుకున్నాడు అనుకోండి, అది గమనించాడు అనుకోండి, ఇక వాడికి కూడా విసుగొచ్చి తర్వాత నుంచి వదంతులను సృష్టించడానికి వాడు ప్రయత్నం చేయడు. వదంతులకు ఎక్కువగా ఆదరణ లభిస్తుందనుకోండి, వదంతులకు లైకులు షేర్లు ఎక్కువగా వస్తున్నాయి అనుకోండి, సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు అనుకోండి, ఒక వదంతి రాగానే, ఒక హాట్ టాపిక్ రాగానే సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు అనుకోండి, వీడికి కూడా ఎలా ఉంటుంది, ఆ వదంతి ఉండాలన్నమాట. సబ్స్క్రైబర్ పెరగాలంటే, లైకులు పెరగాలంటే, వ్యూస్ పెరగాలంటే వదంతులు ఉండాలన్నమాట. ఏదో ఒక గొడవ ఉండాలన్నమాట. ఆ గొడవ ఉంటేనే ఇద్దరికీ లాభం అన్నమాట అని వదంతులు పుట్టించేవాడు అనుకుంటున్నాడు కదా. కనుక దేవుడు అంటున్నాడు, వదంతులకు మీరు రియాక్ట్ అవ్వకండి, వదంతికి మీరు భయపడొద్దు. తర్వాత మీ హృదయములలో దిగులు పుట్టనీయకుడి. ఈ వదంతులను విని ఆందోళన చెందుతున్నారా? అబ్బో ఏమైపోతుందో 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 అని ఆందోళన చెందుతున్నారా? పెద్ద పెద్ద సమస్యలు మొదలుకొని, పెద్ద పెద్ద వదంతులు మొదలుకొని చిన్న చిన్న వాటి వరకు మీరు దేనికి కూడా రియాక్ట్ అవ్వకండి. వదంతులకు మీరు ప్రతిస్పందించకండి. ఇది దేవుని ఆజ్ఞ, ఇది దేవుని ఆజ్ఞ. వదంతులకు మీరు విలువనివ్వకండి. ఎందుకంటే వదంతులు లేని వార్తలు, వదంతులు పనికి మాలిన విషయాలు, వదంతులు మనుషుల మధ్య చక్కని వాతావరణాన్ని పాడు చేస్తాయి. వదంతులు విద్వేషాలను పుట్టిస్తాయి. వదంతులు మానవ వినాశనాన్ని కోరుకుంటాయి. కనుక వదంతుల జోలికి వెళ్ళవద్దు అంటున్నాడు దేవుడు. వదంతులను పుట్టించవద్దు, వదంతులను వ్యాప్తి చేయొద్దు, వదంతులను మీరు వినవద్దు.
వదంతులను మీరు విన్నా కానీ వాటికి మీరు ఏమాత్రం ప్రతిస్పందించొద్దు, వదంతులను నమ్మవద్దు, వదంతులకు దిగులు చెందొద్దు అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ మాటలను మీరు వింటే, ఈ మాటలను సమాజం స్వీకరించగలిగితే ప్రయోజనం చేకూరుతుంది. లేదంటే ఈరోజు ప్రస్తుతానికి కూడా మీరు చూడండి, వదంతుల వలన ఎంతో నష్టం జరుగుతుంది. వదంతుల వలన ఎంతో నష్టం జరుగుతుంది. విలువైన సమయాన్ని మనుషులు కోల్పోతున్నారు, విలువైన ధనాన్ని మనుషులు కోల్పోతున్నారు, విలువైన ప్రాణాలను కూడా మనుషులు కోల్పోతున్నారు. వ్రాయబడినటువంటి మరొక చక్కని వాక్య భాగాన్ని మీరు చూడండి. ఇశ్రాయేలీయుల కాలంలో దేవుడు తెలియజేసినటువంటి ఈ మాటలను మీరు చూడండి. నిర్గమకాండము 23వ అధ్యాయము మొదటి వాక్యము నుండి. నిర్గమకాండము 23వ అధ్యాయము మొదటి వాక్యము నుండి చూడండి. లేని వార్తను పుట్టింపకూడదు. దేవుడు ఏమంటున్నాడు? లేని వార్తను పుట్టించకండి, వదంతిని పుట్టించకండి, లేని వార్తను పుట్టింపకూడదు. అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడింపవద్దు. న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు. వ్యాజ్యమాడువాడు భేదవాడైనను వాని ఎడల పక్షపాతముగా నుండకూడదు. చూసారా? లేని వార్తను పుట్టించవద్దు, అబద్ధ సాక్ష్యాన్ని పలుకవద్దు. ఈరోజు అనేక మంది దీనినే ఒక ప్రవృత్తిగా కలిగి ఉంటున్నారు. దేవుడు ఒక ఆజ్ఞను జారీ చేశాడు, లేని వార్తను పుట్టించవద్దు. దీనివలన చాలా ప్రమాదం. ఆకతాయిలు కొంతమంది టైంపాస్కు చేస్తున్నారు. దీనివలన చాలా ప్రమాదం. సోషల్ మీడియాలోనికి విడిచిపెట్టి అనేకుల యొక్క మనస్సులను గలిబిలి చేసి వారి ఆలోచనలను రెచ్చగొడుతూ వారిని అందరినీ కూడా విద్వేషంతో నింపేస్తున్నారు. కనుక ప్రియులారా, వదంతుల జోలికి మనం వెళ్ళకూడదు, లేని వార్తల జోలికి మనం వెళ్ళకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. మీరందరూ కూడా వదంతుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. వదంతుల వలన అనేకమైనటువంటి ప్రమాదాలు ఉన్నాయి. మానవ సమాజానికి ఇది కీడు చేస్తుందే తప్ప ఎంత మాత్రము మేలైతే జరగదు. మరి వదంతులను ప్రక్కన పెట్టి మనము దేనిని ఆశ్రయించాలి? లోకము దేని చెంతకు రావాలి? దేవుని వాక్యము చెంతకు రావాలి. ఈరోజు వదంతులు వ్యాప్తి చెందుతున్నాయి, లోకం పాడవుతుంది. కానీ వ్యాప్తి చెందాల్సిందేంటి? దేవుడు తెలియజేస్తున్నాడు, దేవుని వాక్యము. దేవుని వాక్యము. వదంతుల వలన విద్వేషాలు మనుషులలో పుట్టుకొస్తాయి, కానీ దేవుని వాక్యము వలన మనుషులలో ప్రేమ పెరుగుతుంది, ఒకరి పట్ల ఒకరికి కరుణ పెరుగుతుంది.
ప్రియులారా, ఆకాశము భూమి గతించినా కానీ దేవుని మాటలు ఏ మాత్రమును గతించవని పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. వదంతులు పనికి మాలినవి. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వదంతులు పుడుతున్నాయి, లోకాన్ని పాడు చేస్తున్నాయి. కానీ దేవుని వాక్యం స్థిరమైనది. మరి స్థిరమైన దేవుని వాక్యాన్ని ఎందుకు మనుషులు స్వీకరించలేకపోతున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారే స్వయంగా ఈ విషయాన్ని తెలియజేశారు. చూడండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వాక్యాన్ని మీరు గమనించండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వాక్యం, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. స్థిరమైనటువంటి దేవుని వాక్యం. దేవుని వాక్యం చాలా ఉన్నతమైనది, అది స్థిరమైనది, అది మనుషులకు జీవమునిచ్చేది, మనుషులను బ్రతికించేది, మనుషులలో ప్రేమను పుట్టించేది, మనుషులను నాశనం చేసేది కాదు. ఆకాశం గతిస్తుందేమో, భూమి గతిస్తుందేమో, కానీ దేవుని మాటలు ఏమాత్రమును గతించవు. ఆకాశం గతించినా భూమి గతించినా దేవుని మాటలు స్థిరంగా ఉంటాయి. కనుక ఎంత స్థిరమైనటువంటి దేవుని వాక్యాన్ని వెంబడించకుండా ఎవడో పనికి మాలినటువంటి వాడు వదంతులను పుట్టిస్తే వాటిని వ్యాప్తి చేయటానికి, వాటిని వినడానికి, వాటిని అంగీకరించటానికి, వాటి వలన భయపడిపోవటానికి, వాటి వలన నష్టాన్ని తెచ్చుకోవటానికి ఈ లోకం ఆలోచన చేస్తున్నదంటే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇది దేవుని హెచ్చరిక. వదంతుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, మీరు వాక్యాన్ని అనేకులకు వ్యాప్తి చేయండి, వాక్యాన్ని వినండి, దేవుని వాక్యమును సత్యమైనదిగా స్వీకరించండి, దేవుని వాక్యమును వెంబడించండి. అప్పుడు మీకు మేలు కలుగుతుంది. వదంతుల విషయంలో మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వదంతులను సృష్టించకూడదు, వదంతులను వ్యాప్తి చేయకూడదు, వదంతులను నమ్మకూడదు. వదంతులకు భయపడకండి, వదంతులకు జడియకండి. దేవుని వాక్యాన్ని స్వీకరించగలిగితే ఆ వాక్యము మీ బ్రతుకును పండిస్తుంది. చక్కని నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి సంగతులను మీరు మాకు అనుగ్రహించారు. మీ చిత్తమును నెరవేర్చుటకు మమ్మల్ని అందరిని మీరు సమాయత్తం చేస్తున్నారు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. నాయన, లోకమందున్నటువంటి ప్రతి ఆటంకమును, ప్రతి ఆపదను మాకు ముందుగా మీరు తెలియజేస్తూ, ఏ విషయములలో మేము జాగ్రత్త తీసుకోవాలో మాకు నేర్పిస్తూ, సమస్త సంగతుల యందు వివేకము కలిగి ప్రవర్తించటానికి తండ్రి మాకు జ్ఞానబోధను అనుగ్రహించుచున్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఎల్లప్పుడూ మీ మాటలను వెంబడించటానికి, మీ వాక్యమును అనుసరించటానికి మాకు సహాయమును అనుగ్రహించండి. ఆకాశము గతించినను భూమి గతించినను మీ మాటలు, ప్రభువు మాటలు, పరిశుద్ధాత్మ ప్రేరణతో కూడిన మాటలు ఏమాత్రమును గతించవని మేము హృదయపూర్వకముగా విశ్వసించి మీ మాటలలో ఉన్న శక్తిని గ్రహించిన వారమై మా జీవితాంతమునైనా మీ మాటలను అనుసరించగలిగేటువంటి ధన్యతను మా అందరికీ అనుగ్రహించమని మరొక్కసారి మీ పాదముల దగ్గర మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.